Welcome to our channel. మాస్టర్తో మంచి మాటలు కార్యక్రమానికి స్వాగతం. నేను మీ దీపిక. నమస్తే మాస్టర్.
నమస్కారం దీపిక.
మాస్టర్, మీరు టీచర్గా వర్క్ చేశారు, ప్రిన్సిపల్గా ఉన్నారు, పిల్లలకు చాలా పాఠాలు చెప్పి ఉన్నారు. పిల్లలకు పాఠాల పైన నిమగ్నం చేయడానికి, వారికి ఎలా ఏకాగ్రత పెంచడానికి మీరు ఏం చేసేవారు?
ఏట యాక్చువల్గా ఏంటంటే పూర్వం ఇంట్లో ఉమ్మడి కుటుంబాలు ఉండేది బట్టి వాళ్ళు తాతగారు, మామగారు, పిన్నో, బాబు ఎవరో కథలు చెప్పేవారు.
అవును
ఆ కథలోంచి నీ తీసుకునేవాడు, దాని నుంచి వాడు ఇన్స్పైర్ చేసేవాడు, మోటివేట్ చేసేవారు.
అవును.
ఇప్పుడు అంత టైం ఉండట్లేదు, ఎవరికి వాళ్ళు సెల్ వచ్చేసింది. అయితే ఇవాళ ఒక 3 కథలు చెప్తాం, చిన్న స్టోరీస్ అనమాట.
ఓకే.
ఈ చిన్న స్టోరీస్లో ఏంటంటే ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారు ఏంటంటే ఎవరి మాట వినరండి. రాజుగారు కదా, ఎవరి మాట వినరు.
అవును
మంత్రులు ఉంటారు, తర్వాత భటులు ఉంటారు, ప్రజలు ఉంటారు. ఆయన ఏం చెప్తే అది. రాజుగారు అన్న ఒక ఇదో గర్వంగా ఉండేది.
అవును
వాళ్ళు ఏదో మంచి చెప్తాను కూడా ట్రై చేసేవారు, కానీ వినేవాడు కాదు ఆయన. అంటే ఒక భటు వాళ్ళు ఎందుకు ఏంటంటే దానికి ఒక రాజుగారు అంటే మంత్రి ఉంటాడు, మహామంత్రి ఉంటాడు, మంత్రి ఉంటాడు, అలాగే సైన్యాధ్యక్షుడు ఉంటాడు, భటులు ఉంటారు. వాళ్ళందరూ కలిపి రాజుగారికి ఇతనికి వేట అంటే చాలా ఇష్టం.
అవును. అప్పట్లో రాజులు వేటకి వెళ్ళేవాళ్ళు.
వేటకి వెళ్ళేవారు మేడం. తను విషయం ఏంటంటే ఒక్కడే వెళ్ళేవాడు, ఆ ఇంట్రెస్ట్ అనమాట. తను ఒక్కడే వేటకి వెళ్ళేవాడు.
ఓకే.
చెప్పేసరికి మహామంత్రి చెప్పాడు, మహారాజా వద్దండి, అలా ఒక్కడికి అలా వెళ్ళకూడదు, మీకు రక్షణ ఉండదంటే వద్దని చెప్తాడు అనమాట. వినలేదు. సైన్యాధ్యక్షుడు చెప్పాడు, వద్దు మహాప్రభు, ఇది అదొక అంటే మనం ఎప్పుడంటే సెక్యూరిటీ, ఇప్పుడు సీఎం గారికి చూడండి, ఇది ఎమ్మెల్యేకి ఎంపీలకి సెక్యూరిటీ ఉంటుంది, పోలీసులు అన్నమాట.
అవును అవును.
అలాగే ప్రైమ్ మినిస్టర్కి, ప్రెసిడెంట్కి మొత్తం
అప్పట్లో రాజులకి మంత్రులు అవి వాళ్ళు ఉండేవాళ్ళు, భటులు ఉండేవాళ్ళు.
సైన్య భటులు ఉండేవారు అన్నమాట. వాళ్ళకి సెక్యూరిటీ ఉండేది. ఇతను వినేవాడు కాదు. నాకేం అవదు, నేను ఒక్కడినే వెళ్ళగలను అనేసి ఆ ఇంట్రెస్ట్, ఒక్కడే వెళ్ళాలని ఇంట్రెస్ట్ అనమాట. ఇది వీళ్ళేమో మహాప్రభు అని చెప్పి చెప్పేవారు, వినలేదు. మహామంత్రి చెప్పాడు, సైన్యాధ్యక్ష చెప్పాడు, వినలేదు. ఎందుకని మంచిదని చెప్పేసి అంటే మహామంత్రి ఒక ఆలోచన వచ్చింది. వెళ్ళి మహారాణితో చెప్పాడు, మేడం మీరు చెప్పండి అంటే, ఇప్పుడు అంటే మనం మేడం అంటున్నాం, అప్పుడే మహారాణి గారు మీరు చెప్పండి, మా మాట వింటలేదు, ఒక్కడే వెళ్తున్నారు అని. మహారాణి కూడా చెప్పింది, అయినా సరే వింటలేదు అతను. అంటే తన మహారాణి భార్య చెప్పిన మాట కూడా వింటలేదు.
ఓకే. అవును.
తను ఒక్కడే వేటకి వెళ్ళిపోతున్నాడు. ఓ రోజు ఈ రాజుగారు ఏం చేశాడు, వేటకి వెళ్ళాడు. వేటకి వెళ్ళేసరికి వెనక నుంచి నలుగురు వచ్చి గట్టిగా పడేసుకున్నారు ఆ అడవిలో. ఏంటి, తను ఎంతో బలవంతుడు, నీ రాజుగారిని అలా అనుకున్నాడు. కానీ వెంటనే నలుగురు వ్యక్తులు వచ్చి, ముసుగు ధరించిన వ్యక్తులు వచ్చేసి గట్టిగా పట్టేసుకున్నారు, తాళతో కట్టేశారు
రాజుని.
రాజుని.
ఓకే.
కట్టేసరికి అప్పుడు జ్ఞాపకం వచ్చింది, తను మహామంత్రి చెప్పిన మాట వినలేదు, సైన్యాధ్యక్షుడు చెప్పిన మాట వినలేదు, తన వైఫ్ చెప్పిన మాట కూడా వినలేదు.
అవును.
మరి తగిన శాస్తి జరిగిందిరా బాబు, ఇప్పుడు ఎలా రక్షింపబడతావు, ఎలా బయటపడాలనుకున్న టైంలో ఒరే బాబు నేను మహారాజుని, నేను మీకు ఎంత కావాలంత డబ్బులు ఇస్తాను, నన్ను వదిలేయండిరా అంటాడు. నువ్వు మహారాజు కాబట్టి నేను పట్టుకున్నాను అని చెప్తారు వాళ్ళు. అసలు ఏంటి నేను చేసిన తప్పు ఏంటంటే, నువ్వు చేసిన తప్పు ఏంటంటే నువ్వు ఒక్కడికి రావడం నువ్వు చేసిన తప్పు అంటారు అని ఆ నలుగురు వాళ్ళు ముసుగులు తీస్తారు. ఎవరాళ్ళు? ఒకళ్ళు మహామంత్రి, రెండోడు సైన్యాధ్యక్షుడు, మూడోడు భటుడు, ఇంకోడు మంత్రి.
ఓకే. ఇంకా
మొత్తం ఈ నలుగురు కలిసి పట్టుకున్నారు కదా.
అవును.
అప్పుడు చూస్తే వీళ్ళు, మహారాజా మేము చెప్పిన మాట వినలేదు, సరే మీకు ప్రాక్టికల్గా మీకు గుణపాఠం చెప్పాలి, ఇలా చెప్తే కానీ వినరని చెప్పేసి ఇప్పుడు అర్థమైందా అంటారు.
ఓకే. ఓకే.
మీరు చెప్పింది చాలా మంచిదైంది, ఇంకెప్పుడు ఇలా తప్పు చేయను నేను, నాకు అర్థమైంది. అదే నిజమైన దొంగలు అనుకో, ఎంత ఆపద వచ్చినో నాకు, వాళ్ళు అతన్ని చంపేసినా చంపేసి ఉండొచ్చు, లేదా డబ్బులు అడగచ్చు, ఏం చేద్దరో ఇప్పటికైనా అర్థం చేసుకోండి.
అవును. అవును. అవును.
సెక్యూరిటీ ఉండాలి అంటే మినిమం సెక్యూరిటీ ఉండాలి, అంతే, వందలాది మంది కాకుండా మినిమం సెక్యూరిటీ ఉండాలి అని చెప్పేసరికి రాజుగారికి అంటే ఒక్కొక్కళ్ళు ఏంటంటే ఒకళ్ళు చెప్తే వింటారు, ఒకళ్ళు వినరు.
అవును. అవును.
అటువంటి వాళ్ళకి ఇటువంటి ప్రాక్టికల్గా చేసేసరికి వాళ్ళకి అర్థం అవుతుంది అనమాట.
అవును.
ఓకే, దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది?
చెప్పిన మాట, ఇతరులు చెప్పిన మాట.
ఏ రాజైనా ఎవరైనా సరే, రాజైనా సరే, లేకపోతే పెద్ద ఇంట్లో పెద్దోళ్ళైనా చిన్నపిల్లలైనా తెలిసిన వాళ్ళు ఏదైనా ఐడియా చెప్తున్నారు అనుకో, వినాలి.
అవును.
నా ఇంటి పెద్దని నాకు తెలుసు, లేకపోతే నువ్వు చెప్పేది ఏంటి అలా అనకూడదు అనమాట. వాళ్ళు ఏం చెప్తున్నారో చూస్తాం, నచ్చితే చేస్తాం, లేకపోతే లేదు.
అవును.
దీంట్లో ఉన్న నీతి అది. మనం ఎవరు చెప్పిన మాట అయినా వీళ్ళ సలహా ఇచ్చినప్పుడు అది ఎంతవరకు పనిచేస్తుంది, మనం ఉపయోగపడతా లేదా, అవన్నీ తర్వాత ముందు వినాలి.
అవును.
చాలామంది ఆ మాట వినరు అనమాట, నాకు తెలుసులే అంటారు.
అవును. అవును. వాళ్ళకే తెలుసు అన్నట్టు ఫీల్ అయితా ఉంటారు.
అవునమ్మా. రెండో కథ ఏంటంటే, ఒక రాజుగారికి మంత్రి గారికి ఏమైందంటే, ఒకసారి ఆ మంత్రి మీద రాజుగారికి కోపం వచ్చింది.
ఓహ్!
కోపం వచ్చేసరికి దీన్నే అక్బర్ బీర్బల్ చెప్పచ్చు, శ్రీకృష్ణదేవరాయలు, తెనాలి రామకృష్ణ చెప్పచ్చు, కానీ నేను ఒక రాజుగా చెప్తున్నాను.
అవును. ఓకే.
ఈ రాజు మంత్రి మీద కోపం వచ్చేసింది, చాలా కోపం వచ్చింది.
హ్మ్.
కోపం వచ్చేసి అంటే కారణాలు రకరకాల, కోపానికి ఏదైనా చెప్పచ్చు.
ఎన్
చాలా కోపం వచ్చేసి నువ్వు నీ మొహం చూపించుకుని నువ్వు వెళ్ళిపో అన్నాడు. నువ్వు ఇక్కడ ఉండద్దు వెళ్ళిపో అని చెప్పేసరికి ఆ మంత్రి వెళ్ళిపోతాడు.
హ్మ్.
వెళ్ళిపోయేసరికి ఆ కోపం తగ్గిన తర్వాత మొత్తం అంతా వెతికిస్తాడు, ఎక్కడా కనపడలేడు మంత్రి.
మంత్రి.
అంటే మంత్రి భయం ఏంటి, ఒకవేళ మళ్ళీ కనిపిస్తే అతను జైల్లో పెట్టడం కానీ, పూర్వం అంటే శిరచ్ఛేదనం ఉండేది, ఇలా శిక్షలు అనమాట.
ఓకే. ఆ! అవును.
రాజుగారి మాట వినకపోతే, ఇప్పుడంటే కోర్టులు పోలీసులు ఉన్నారు, అప్పుడు అలా కాదు, వెంటనే ఎవడరా ఇక్కడ ఉరి శిక్ష చేసేయంటారా, లేకపోతే ఉరి తీసేయంటారా, శిరచ్ఛేదనం అనేవారు, లేకపోతే జైల్లో పెట్టేయండి అనేవారు.
అవును. అవును. అవును.
అందుకని చెప్పి అతను ఎక్కడికి వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఒక రాజుగారి కోపం తగ్గింది.
హ్మ్.
రాజుగారి కోపం తగ్గిన తర్వాత అరే అది తను చేసిన తప్పే, కానీ నేను చెప్పే విధానం ఇది కాదు అని చెప్పేసి మొత్తం అంతా వెతికించాడు. మా రాజ్యం అంతా వెతికించాడు, ఎక్కడా కనపడలేదు.
మంత్రి వెళ్ళిపోయాడు.
కానీ అతను చాలా తెలివితేటలు. అప్పుడు రాజు ఏం చేశాడంటే ఎలాగా అతను మళ్ళీ ఎక్కడో ఉండిపోయాడు, భయపడ్డాడు. మళ్ళీ వస్తే ఏమైనా నాకు తన కోపం తగ్గినట్టు తెలియదు. ఇప్పుడు అంటే సెల్ ఫోన్స్ వచ్చేసినాయి, ఇప్పుడు నా కోపం తగ్గిందో వచ్చారంటే వచ్చేస్తారండి.
అవును. అవును.
మరి ఇప్పుడు అప్పుడు రాజుగారు ఎక్కడున్నాడో తెలియట్లేదు.
అవును.
మొత్తం చాడెప్పి వేయించాడు, మహామంత్రి ఎక్కడున్నా వచ్చామని చెప్పాడు, అయినా సరే ఎక్కడ అతను రాలేదు. అప్పుడు ఏం చేశాడంటే రాజు ఒక ఐడియా వచ్చింది. ఇతను చాలా తెలివితేటలోడు, ఈ తెలివితేటలో మనకి ఎలాగైనా సరే అతన్ని రాజ్యాన్ని తిరిగి తీసుకురావాలని చెప్పేసి ఒక ఐడియా వచ్చింది. ఎవరైనా సరే ఒక కుండ నిండా తెలివితేటలతో తన దగ్గరికి వస్తే కుండ నిండా తెలివితేటలతో రావాలి, అదే కదా విద్యుగాని.
ఓహో! కుండ నిండా తెలివితేటలంటే? ఓకే.
కుండ నిండా తెలివితేటలు ఉండాలి, ఆ తెలివితేటలు నాకు చూపించాలి, నాకు ఇచ్చినట్లయితే వాళ్ళకి పెద్ద బహుమతి ఇస్తాను, 10,000 వరహాలు ఇస్తానని చెప్పి చెప్పారన్నమాట.
ఓకే.
అంటే 10,000 వరహాలు అంటే గోల్డ్ కాయిన్స్ అనమాట.
ఓకే. అవును.
10,000 10,000 గోల్డ్ కాయిన్స్ ఇస్తానని చెప్పాడు అనమాట.
గోల్డ్.
చెప్పేసరికి మొత్తం అందరికీ అర్థంలో ఏంట్రా రాజుగారు ఇదేంటి, కుండలో తెలివితేటలు ఏంటి,
వాళ్ళకి ఎలా రావాలో కూడా అర్థం కాదు. కుండ నిండా తెలివితేటలంటే ఎలా తీసుకెళ్ళాలి?
కుండ నిండా తెలివితేటలు వెళ్ళి తీసుకురండి అంటే ఇదేంటి అని చెప్పేసరికి, కానీ ఇక్కడ మంత్రి విన్నాడు.
హ్మ్.
అప్పుడు ఏం చేశాడంటే ఆ ఊళ్ళో ఒక ఊళ్ళో గ్రామంలో ఉంటున్నాడు.
హ్మ్.
ఆ గ్రామంలో ఉంటే ఏం చేశాడంటే ఆ ఊరి ఒక సర్పంచ్ ఉంటాడు కదా, ఆ సర్పంచ్ని పిలిచి చెప్పాడు.
హ్మ్.
సర్పంచ్ కూడా చెప్పాడు, ఒక మామూలు మనిషిగా అక్కడ బతుకుతున్నాడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఇలాగా రాజుగారు 10,000 వరహాలు ప్రకటించాడు, ఇలాగ తెలుగు కుండ నిండా తెలివితేటలు తీసుకురావాలంట అని.
హ్మ్.
కొద్దిగా పిచ్చిలాగా ఉంది అతనికి, ఇదేమి వింతగా అడుగుతున్నాడు రాజుగారు, పిచ్చున్నట్టు ఉంది కొద్దిగా అలా అనుకుంటున్నారు వాళ్ళు.
హ్మ్.
కానీ అసలు విషయం ఏంటి, మంత్రిని తీసుకురావాలి ఎలాగైనా సరే.
మంత్రిని తీసుకురా.